Welcome to the channel. ఈరోజు మనము చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కంప్లైంట్ చేసే ఒక కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుంటాం. అదేంటంటే constipation. సింపుల్గా చెప్తారు కదా, constipation ప్రాబ్లం ఉంది నాకు అనేసి, మలబద్ధకం. సో మలబద్ధకం అనేది యాక్చువల్గా అది రోగం కాదు, డిసీజ్ కాదు, అదొక లక్షణం. ఎందుకు మలబద్ధకం వస్తుంది అంటే అది మన డైలీ రొటీన్ వల్ల అవ్వచ్చు, లేదా మనం ఏమైనా మెడికేషన్ తీసుకుంటే దానివల్ల అయినా అవ్వచ్చు. సో అది ఒక లక్షణం మాత్రమే అన్నమాట. సో ఏం చేయాలి దీనికోసం? ఫస్ట్ మనం మనం ఏం తింటున్నాం అనే దానిపైన మానిటర్ చేసుకోవాలి. మన ఫుడ్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. నెక్స్ట్ మనం వాటర్ ఇంటేక్ ప్రాపర్గా తీసుకుంటున్నామా లేదా అని చూసుకోవాలి. నెక్స్ట్ మన మెడి మెడికేషన్ ఏమైనా ఇలాంటి ప్రాబ్లం క్రియేట్ చేస్తుందా? ఆబ్వియస్లీ మెడికేషన్ అనేది సైడ్ ఎఫెక్ట్స్ ఉంటుంది. కొందరికి గ్యాస్, కొందరికి యాసిడిటీ, కొందరికి constipation ఇలాంటి లక్షణాలు ఉండొచ్చు. సో దానివల్ల అవుతుందా చూసుకోవాలి. సో వాటి గురించి మనం తెలిసినప్పుడు దీన్ని ముందుగానే ప్రివెన్షన్ చేసుకునేలాగా చూడాలి. క్యూర్కి వెళ్ళే కంటే అసలు రాకుండా చూసుకోవాలి మలబద్ధకంని. సో మొదటిగా మనం చేసేది ఏంటి, మనం ఏం తింటున్నామో చూసుకోవాలి, మానిటర్ చేసుకోవాలి, ప్రాపర్ ఫుడ్ తింటున్నామా లేదా. Next everyday morning first లేవగానే మన బ్రష్ తర్వాత ఒక two glasses of lukewarm water తాగడానికి ట్రై చేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళని రోజు కంపల్సరీ పొద్దున తాగాలి. ఇంకా కుదిరితే రాత్రి బెడ్ టైంలో కూడా తాగొచ్చు. ఇదొక అలవాటుగా మార్చుకోవాలి. నెక్స్ట్ మన ఫుడ్లో ఫైబర్ అనేది ఎక్కువ ఉండేలా చూసుకోవాలి. ఫైబర్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే constipation ఇష్యూ అనేది రాకుండా ఉంటుంది. అంటే మన మలం అనేది, మన మలబద్ధకం, మన స్టూల్ అనేది ప్రాపర్గా ఎవ్రీడే మనం వెళ్ళడానికి ఫైబర్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ మనం రోజు ఏ టైంకి మనము బౌల్ మూమెంట్కి వెళ్తున్నామో కూడా మనం మానిటర్ చేసుకోవాలి. ఒక టైం అనేది దానికి ఉండాలన్నమాట. ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఒక రెగ్యులర్ రొటీన్, ఒక డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాలి బౌల్ మూమెంట్లో. సో ఇవన్నీ మనం చూసుకుంటూ ఉంటే అసలు మలబద్ధకం రాకుండా మనం ముందుగానే ప్రివెన్షన్లో ఉండొచ్చు అనమాట. సో ఈరోజు మనం యోగా సెషన్లో ఎలాంటి ఆసనాస్ మలబద్ధకాన్ని నివారిస్తాయో తెలుసుకుందాం. ముందుగా మనం చేసే ఆసన మలాసన అంటారు. ఓకే, సో పేరులోనే ఉంది కదా మలాసన. సో అది constipation ఇష్యూ నుంచి మనల్ని దూరం చేస్తుంది అనమాట. సో మలాసన కోసం ఏం చేయాలి? సో ముందుగా మనం చూసే ఆసన మలాసన. మలాసన కోసం ముందుగా మీరు లెగ్స్ రెండు ఈ పొజిషన్లో తీసుకోవాలి. కాళ్ళని ఇలా వైడ్గా కొంచెం ఓపెన్ చేయగలిగితే ఓపెన్ చేసి రెండు చేతులు ఇలా నమస్కార ముద్రలో పెట్టి స్ట్రైట్గా కూర్చోవడానికి ట్రై చేయాలి. ఇలా పాదాలు టచ్ అవ్వట్లేదు, అసలు బ్యాలెన్స్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు మీ హిప్స్ కింద పిల్లోని కానీ లేదా హీల్స్ కింద పిల్లోని కానీ వేసుకొని కూర్చోవచ్చు. సో ఈ పొజిషన్లో మీరు ఎంతసేపు కూర్చోగలిగితే అంతసేపు కూర్చోవాలి. Ten seconds, twenty seconds, thirty seconds. ఈ పొజిషన్లో కళ్ళు మూసుకొని నెమ్మదిగా మీ శ్వాస మీద ధ్యాస ఉంచి పొజిషన్ అనేది హోల్డ్ చేయొచ్చు. సో దీన్ని మలాసన అంటాము. నెక్స్ట్ మనం చేసే ఆసన పవనముక్తాసన. పవనముక్తాసన కోసం మనము స్పైన్ మీద పడుకోవాలి. ఇలా స్పైన్ మీద పడుకొని మన రెండు మోకాళ్ళని పొట్ట మీదకి తీసుకుని కొద్దిగా మన థైస్తో పొట్ట మీద ప్రెజరిస్తూ ఇలా రెండు చేతులతో మన మోకాళ్ళని ఇలా దగ్గరగా హోల్డ్ చేయాలి. ఇంకా కొంచెం ఎక్కువ ప్రెషర్ ఇవ్వడం కోసం మనకి ఎలాంటి నెక్ పెయిన్, షోల్డర్ పెయిన్ లేనప్పుడు మెల్లిగా తలని లిఫ్ట్ చేసి మీ ఫోర్ హెడ్ని మీ మోకాళ్ళకి టచ్ అయ్యేలాగా దగ్గరగా తీసుకోవాలి. ఈ పొజిషన్లో నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వదులుతూ పొజిషన్ అనేది హోల్డ్ చేయగలగాలి. ఇది పవనముక్తాసన. దాన్ని నెమ్మదిగా కాళ్ళని రిలీజ్ చేసి ఒక సెకండ్ శవాసనాలో రిలాక్స్ అవ్వాలి. ఇలా లెగ్ స్ప్రెడ్ చేసి నెమ్మదిగా రిలాక్స్. నెక్స్ట్ నెక్స్ట్ మనం చేయబోయే ఆసన వక్రాసన. వక్రాసన కోసం ఇలా దండాసన స్థితి అంటాము. సీటెడ్లో కూర్చోవాలి. తర్వాత రైట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకుని, మీ రైట్ లెగ్ ఫోల్డ్ ఉంది కాబట్టి రైట్ హ్యాండ్ని ఇలా వెనక్కి తీసుకుని మీ రైట్ మోకాల్ని ఇలా పొట్టకి దగ్గరగా హోల్డ్ చేసుకుని వీలైతే వెనక్కి చూడాలి లేదా ఇలా సెంటర్లో చూడాలి. నెక్ పెయిన్ లేదు అంటే మీరు వెనక్కి తిరిగి చూడొచ్చు. సో ఈ ఆసనాలన్నిటిలో ఏమవుతుంది అంటే మన స్టమక్ పైన ప్రెషర్ పడుతుంది. అది బౌల్ మూమెంట్కి అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ constipation ప్రాబ్లం నుంచి రాకుండా ఉండడం కోసం ఈ ఆసనాస్ అన్నీ హెల్ప్ చేస్తాయి. సో ఇలా సో రైట్తో చేసిన తర్వాత మళ్ళీ లెఫ్ట్ లెగ్తో కూడా రిపీట్ చేయాలి. లెఫ్ట్ హ్యాండ్ వెనక్కి తీసుకుని మీ లెఫ్ట్ మోకాల్ని రైట్తో ఇలా దగ్గరగా హగ్ చేసుకుని మెల్లిగా లెఫ్ట్ వెనక్కి తిరిగి చూడాలి. Then స్లోగా సెంటర్ లెగ్స్ని రిలీజ్ చేసి రిలాక్స్. నెక్స్ట్ చేయబోయే ఆసన తిర్యక్ భుజంగ ఆసన అంటాము. ఇది మనం పొట్ట మీద పడుకొని చేసే ఆసన. దీనికోసం ఫస్ట్ మనం పొట్ట మీద పడుకోవాలి కంప్లీట్గా. దీన్ని మకరాసన స్థితి అంటాము. ఈ పొజిషన్ నుంచి చేతులు రెండు చెస్ట్ పక్కన పెట్టి ఇలా టోస్ లోపల తీసుకుని మెల్లిగా ఈ పొజిషన్కి రావాలి. భుజంగాసన అంటాము. ఇంకా కంఫర్ట్ ఉంటే ఇలా నీస్ థైస్ లిఫ్ట్ చేయొచ్చు.
నా ఈ పొజిషన్కి వచ్చిన తర్వాత స్లోగా మీరు తిరిగి మీ కాళ్ళ వైపు చూడడానికి ట్రై చేయాలి. పొట్ట మీద నుంచి ట్విస్ట్ అవుతూ కాళ్ళ వైపు చూడాలి. రైట్, లెఫ్ట్, రైట్, లెఫ్ట్, ఇలా కంప్లీట్గా ట్విస్ట్ అయ్యి మీ రైట్ సైడ్ కంప్లీట్గా ట్విస్ట్ అయ్యి మీ లెఫ్ట్ సైడ్, ఇలా ఒక టెన్ టైమ్స్ చేసిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చి మకరాసనాలో రిలాక్స్. ఇదే ఆసనాన్ని మళ్ళీ మళ్ళీ రెండోసారి చేతులు చెస్ట్ పక్కన పెట్టి టోస్ ఇలా లోపల తీసుకుని ఫస్ట్ ఇలా భుజంగాసన పొజిషన్కి వచ్చి తర్వాత ట్విస్ట్ అయ్యి మీ కాళ్ళ వైపు సెకండ్ రౌండ్ కంటిన్యూ చేయాలి. Then స్లోగా సెంటర్, రిలాక్స్. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వదులుతూ శ్వాసని మామూలు స్థితికి తీసుకురావాలి. Then ఈ పొజిషన్ నుంచి స్లోగా వజ్రాసనకు వచ్చి రిలాక్స్. సో ఈ ఫోర్ ఆసనాస్ మనం ఏవైతే చూసామో ఇవి చాలా చాలా ఎఫెక్టివ్ ఆసనాస్ ఎవరైతే ఈ constipation ఇష్యూతో సఫర్ అవుతున్నారో. రెగ్యులర్గా బౌల్ మూమెంట్ అనేది కొందరికి వన్ డేస్, టూ డేస్కి, త్రీ డేస్కి కూడా బౌల్ మూమెంట్ అవుతుంది కదా. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆసనాస్ రెగ్యులర్గా రోజు బౌల్ మూమెంట్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ చేస్తాయి. సో కానీ ఏంటి అంటే రెగ్యులర్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. రోజు ప్రాక్టీస్ చేయడం వలన మన బౌల్ మూమెంట్ అనేది సెట్ అవుతుంది. మనం మలబద్ధకం నుంచి ప్రివెన్షన్, క్యూర్ అన్నీ చేసుకోవచ్చు. Thank you.